హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఎగ్ సేమియా చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టపడి తింటారండి. నార్మల్గా మనం semiya upma చేస్తూ ఉంటాం కదా, ఇలా ఎగ్ వేసిన వల్ల ప్రోటీన్ వస్తుంది, హెల్దీ అయిపోతుంది. పిల్లలు కూడా ఒక్క మాట అనుకుంటా తినేస్తారండి. ఎగ్ నూడిల్స్ లాగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక కప్పుతో సేమియా వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ సేమియా అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లోని ఏ కప్తో మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ సేమియా వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక్క నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే సేమియా మరీ మెత్తగా ఉడకకూడదు, అంటే ఇలా పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. నైంటీ పర్సెంట్ వరకే ఈ సేమియా అనేది ఉడకాలన్నమాట. మీకు నేను చూపిస్తాను. అంటే ఇలా కట్ అవ్వాలి కానీ మీకు మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు. చూడండి, ఇలా నైంటీ పర్సెంట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి కానీ పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. అప్పుడే ఈ ఎగ్ సేమియా అనేది విడివిడిగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక జాలి గిన్నెలో వేసుకొని చన్నీళ్ళు వేసుకోవాలి. చన్నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదండి, నార్మల్ ట్యాప్ వాటర్ వేసేసుకోవాలన్నమాట. మంచినీళ్ళే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన వల్ల ఏమవుతుందంటే ఇది ఇంకా కుక్ అవ్వదు, అలాగే విడివిడిగా కూడా ఉంటుందన్నమాట. అంతేనండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఎగ్స్ వేసుకున్నానండి. మీరు కావాలంటే నాలుగు కూడా వేసుకోవచ్చు, అలాగని తక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడర్ వేసుకొని కొంచెం ఇది అంటే ఈ ఎగ్స్ కొంచెం కుక్ అయిన తర్వాతే మీరు గరిటె పెట్టి కలిపి ఇలా ముక్క ముక్కలుగా చేసుకోవాలన్నమాట. మనం ఫ్రైడ్ రైస్కి ఎగ్ నూడిల్స్కి ఎలా ఉంటుందో అలా అనమాట. కొంచెం పెద్ద పీసెస్లో ఉండాలి కాబట్టి వెంటనే మీరు కలుపుకున్నారనుకోండి చిన్న పీసెస్ అయిపోతాయి. అందుకే కొంచెం కుక్ అయిన తర్వాతే కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై అయ్యి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఎగ్ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని కొంచెం క్యారెట్, మీరు కావాలంటే ఇక్కడ క్యాబేజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను క్యాబేజ్ వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి తొక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసుకోండి, వెల్లుల్లి వల్లే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ మాత్రం స్కిప్ చేయకండి. మిరియాల పౌడర్ వల్లే చాలా రుచిగా ఉంటుంది ఎగ్ సేమియా. సో మిరియాల పౌడర్ వేసాక ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత సేమియా మనం ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, సేమియా అలాగే ఎగ్ కూడా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఎగ్ వేసుకొని ఈ మసాలా అంతా సేమియాకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క అర నిమిషం పాటు మీరు కలిపేసుకోవాలన్నమాట.
అంతేనండి, రెడీ అయిపోయింది egg semiya. చూడండి ఎంత విడివిడిగా ఉందో, చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎగ్ నూడిల్స్ లాగా ఉంటుంది. పిల్లలకి మీరు బాక్స్లో కట్టినా బాగుంటుంది, మార్నింగ్ breakfast లో అయినా ఈవినింగ్ snack లో కూడా ఇష్టపడి తినేస్తారు. అంతేనండి, రెడీ egg semiya. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, మీరు ఇంకా ట్రై చేయాల్సిందే. సో ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.